అందరికీ హాయ్ అండి, welcome to Annam vari ruchulu. ఈరోజు మనం ఈ వీడియోలో బెండకాయతో రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాము. రోటి పచ్చళ్ళు అనగానే మనలో చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. మీకైతే ఏ రోటి పచ్చడి బాగా ఇష్టమో కామెంట్ చేసేయండి. మనమైతే ఒక 300 గ్రామ్స్ దాకా బెండకాయలు తీసుకున్నాము. వాటి కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాము. బెండకాయలని శుభ్రంగా కడుక్కొని ఒక పొడి బట్టతో తుడుచుకుంటే జిగురు కొంచెం తగ్గుతుంది. బెండకాయలన్నింటినీ చూపిస్తున్న విధంగా మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు బెండకాయలని పక్కన పెట్టేసుకొని పొయ్యి వెలిగించుకొని ఒక బాండిల్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాము. రోటి పచ్చడి అనేది మనం ఏ వెజిటేబుల్తో ట్రై చేసినా టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. ఎక్కువగా మనము నిలువ పచ్చళ్ళు బాగా చేసుకుంటాం కదా, కానీ ఈ నిలువ పచ్చళ్ళ కంటే కూడా ఇలా రోటి పచ్చడి ఎప్పటికప్పుడు దంచుకొని తింటే దాని రుచి అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదా, పచ్చళ్ళు అంటే విపరీతమైన ఇష్టం ఉంటుంది. మూడు పూటలు కూడా పచ్చడితోనే తినేస్తుంటారు. అలాంటి వారి కోసం అయితే నిలువ పచ్చళ్ళు కాకుండా ఈ రోటి పచ్చళ్ళు అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం నిలువ పచ్చళ్ళలో నిలువ ఉండడం కోసం బాగా ఆయిల్ యూస్ చేస్తాం కదా, అలాగే పచ్చడిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేస్తాం కాబట్టి దాంట్లో ఎలాంటి న్యూట్రియంట్స్ ఉండవు. కానీ ఈ రోటి పచ్చడి అలా కాదు కదా, మనం ఏదో ఒక వెజిటేబుల్ ఖచ్చితంగా యూస్ చేస్తాము. దాన్ని కూడా మనం ఆయిల్లో ఎక్కువ ఫ్రై చేయము, కొంచెం సాటే చేస్తాము అంతే. కాబట్టి దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ అలాగే ఉంటాయి. ఇలా ఎక్కువగా పచ్చళ్ళు తినేవాళ్ళు ఇలా రోటి పచ్చళ్ళు ట్రై చేయండి, బాగుంటాయి. మనమైతే ఈ పచ్చడి కోసం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఇంగు వేసుకుని దాన్ని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకొని అదే ఆయిల్లో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని దాంట్లోనే ఎండుమిరపకాయలు వేసుకొని వేగించుకొని పక్కకు తీసుకోవాలి. అదే బాండెట్లో మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నట్టు మీలో ఎంతమందికి ఈ విధంగా అప్పటికప్పుడు ఫ్రెష్గా పాలు తీసుకొని అవి కాఫీ కానీ టీ కానీ పెట్టుకొని తాగడము ఇష్టమో కామెంట్ చేయండి. మా నాన్న అయితే మాత్రము ఒక పూట అన్నం లేకపోయినా సర్దుకుంటాడేమో కానీ ఉదయం సాయంత్రం ఖచ్చితంగా టీ కాఫీ ఖచ్చితంగా ఉండాల్సిందే. నాన్నైతే మాత్రం అక్కడ పాలు తీస్తున్నాడంటే ఇక్కడ ఖచ్చితంగా పొయ్యి మీద డికాషన్ రెడీ అయిపోవాలి. నాన్నకైతే మాత్రం ఉదయం సాయంత్రం కాఫీ అయినా టీ అయినా ఖచ్చితంగా పడాల్సిందే. ప్రతి ఇంట్లో ఉంటారు ఎవరో ఒకరు ఈ విధంగా టీలు కాఫీలు లేనిదే పని జరగదు వాళ్ళకి. మనమైతే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఇంగువ, ధనియాలు, ఫస్ట్ అవన్నీ వేసుకొని బాగా దంచుకోవాలి. అవి కొంచెం మెదిగాక దాంట్లోనే మనము నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసుకొని దంచుకోవాలి. అదేంటో కానీ మనము ఒకే పచ్చడిని మిక్సీలో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, రోట్లో వేసి దంచితే ఒక టేస్ట్ ఉంటుంది. ప్రాసెస్ అంతా ఒకే రకంగా చేసినా కానీ మిక్సీలో వేసిన పచ్చడి ఎందుకు అస్సలు టేస్ట్ అనిపించదు.
అమ్మకైతే మాత్రం అస్సలు ఇష్టం ఉండదు మిక్సీలో వేయడం పచ్చడి. ఏదో వీలు కాని పరిస్థితుల్లో తప్పనిచ్చి వీలున్నంత వరకు బండ మీద వేసి నూరినైనా నూరుతుంది, లేదా రోట్లో వేసి దంచనైనా దంచుతుంది. అలాగే ఇష్టము. మనం ఇంకా బెండకాయ వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా దంచేయకూడదు. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నామంటే తినడానికి బెండకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి పచ్చడి అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కొంచెం దంచేసి తీసేసుకుంటే మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మనకి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. చూసారు కదా, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి పచ్చళ్ళ ముందు ఖచ్చితంగా నాన్ వెజ్ కూడా పనిచేయదు, అంత టేస్ట్గా ఉంటాయి ఈ పచ్చళ్ళు. కొంచెం ఓపిక తెచ్చుకొని ఈ విధంగా దంచుకున్నామంటే మనం మంచి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తాము. పచ్చడి చేసామంటే ఖచ్చితంగా నెయ్యి ఉండాల్సిందే కదా. నెయ్యి పచ్చడి ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది. మనకైతే ఇంట్లో బర్రెలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు నెయ్యి కావాలన్నా కానీ ఫ్రెష్గా అమ్మ తయారు చేసేస్తుంది. ఫ్రెష్గా ఇలా రోటి పచ్చడి దంచుకొని అప్పటికప్పుడు నెయ్యి కాచుకొని ఒక్క ముద్ద తింటే అద్భుతంగా అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో విలోన మెథడ్లో నెయ్యి ఎలా తయారు చేయాలనే వీడియో ఫుల్ వీడియో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూడండి, చాలా బాగుంటుంది. చూస్తున్న వాళ్ళలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసేసుకోండి. ఇలా ఈజీగా అయిపోయే రెసిపీస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. బాయ్.